కనుక దేవుని బిడ్డలారా, కులం కూడుబెట్టదు, మతం మనశ్శాంతిని ఇవ్వదనే సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి, ఏ మతం, యోధా మతం కానీ క్రైస్తవ మతం కానీ రక్షణ ఇవ్వదని, క్రీస్తు ప్రభు యొక్క సిలువ రక్తం మాత్రం రక్షణ ఇస్తుందని, మతం అనేది మానవుడు చేసే ప్రయత్నం తప్ప ఇంకేది కాదని, క్రైస్తవం అనేది దేవుడే చేసిన ప్రయత్నం, 100% సక్సెస్ అయిన వ్యవహారం. క్రీస్తుని ఆయన విధానాన్ని నమ్మి ఆ మార్గం నడవటానికి ప్రయత్నం చేస్తూ ఆయన మీద అచంచల విశ్వాసంతో బతుకుతున్నాను తప్ప పెద్ద బీభత్సమేమీ లేదని మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ విశ్వాసంతో ధైర్యంగా చెప్పండి, నాకు ఐగుప్తు తెలియదు, నా మీద ఐగుప్తు ప్రభావం లేదు, నాకు ఐగుప్తు విధానాలతో సంబంధం లేదు, నేను మేఘము కింద పుట్టిన వాణ్ణి, నేను దూత వెనక నడుస్తున్న వాణ్ణి, నా ఆహారం పరలోకం ఇచ్చింది, నా నీరు పరలోకం ఇచ్చింది, నేను పరలోకం కోసం బ్రతుకుతున్నాను. దేవుని స్తుతిస్తూ చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. దేవుని వాగ్దానం మనకు చేస్తున్నాడు, ఇదిగో యోధులకు ప్రతిగా మిమ్మల్ని పుట్టించాను నేను. నేను నేరుగా యెరికో అనుభవానికి వెళ్ళిపోవాలని సిద్ధపడుతున్నాను రాత్రి. యాక్చువల్గా యొర్దాను అనుభవాలు ముగించాం కనుక యెరికో దగ్గరికి వెళ్ళిపోదాం. 100% I'm focusing on Jericho. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఆఫ్ చేశారు. యోధులకు ప్రతిగా నేను ఈ తరాన్ని లేపుకున్నాను. నేటి తరములో జరుగుతున్న బలహీనతలను, ఘోరాల్ని చూసి పెద్దవాళ్ళు ఎంతమందినో, ఇది హోప్లెస్ జనరేషన్ అండి, భ్రష్టత్వానికి వెళ్ళిపోయారండి, ఇక కష్టమేలతో అని విసిగిపోయారు. అది వారి దుఃఖం, అది వారికి కలిగిన నిరాశ తప్ప వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడిన మాట కాదు. చూశారు, ఎదురు చూశారు, దెబ్బతిన్నారు, గుండె పగిలింది, ఏడ్చి మాట్లాడిన మాట అది. కానీ విశ్వాసంతో ఒక మాట ప్రకటిస్తున్నాను, ఆ యోధులకు ప్రతిగా నేను పుట్టించిన బిడ్డలు వీరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంద కాపరుల గుడారాల దగ్గర పెరిగిన పిల్లలు మీరు, పొలములో ఇరుల వలె పెరిగిన పిల్లలు మీరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఎక్కడ కనబడితే, దేవుడు ఎక్కడ మాట్లాడితే అక్కడ అబ్రహాం ఒక బలిపీఠం కట్టేసేవాడు. ఇస్సాకు పెరగడమే బలిపీఠాలు కట్టే భక్తిలో పెరిగాడు, సమర్పణలో పెరిగాడు, తన్ను తాను అర్పించుకోవడానికి చాలా సులువుగానే రాగలిగాడు. అతనికి ఎదిగిన భక్తి, ఎరిగిన భక్తి, వచ్చిన భక్తి అదే. ఆరాధనలో పెరుగుతున్నారు.